కోణంలో చూడాల్సినటువంటి అవసరం లేదు, అభివృద్ధి వైపు చూడాలి. కొంతమంది చేసిన పాపాలే అల్లూరు రిజర్వాయర్కి శాపమైంది. కాబట్టి మనమందరం కూడా పార్టీలకు అతీతంగా ఈ తాలూకా ముందరకు పోవాలి. ఎందుకంటే ఇది ఒక ఎస్సీ నియోజకవర్గం ముద్ర పడకూడదనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే నేను అహర్నిశలు ఏ రోజు కూడా కష్టపడుతున్నా. నేను ఎక్కిన రోజు నుంచి, ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా ఏ ఒక్క రోజు నా ఇంటికాడ లేకుండా కూడా నేను ప్రజలకు సేవ చేయాలనే ఒక అంకిత భావంతోనే చేస్తున్నా. ఎందుకంటే ఈ మండలము నేను ఎక్కడ పెళ్లి చేసుకున్నా, మా అవదాత ఊరు తలముడిపి, ఇది సొంత మండలం మాదిరి. అల్లూరు కానివ్వండి, పక్కన జూపాడు కానివ్వండి, అంటే పరిచయాలు ఉన్నటువంటి గ్రామాలు, పరిచయం ఉన్నటువంటి అందరూ వాళ్ళు పార్టీలకు అతీతంగా నాకు పనిచేస్తున్నారు. అవతలున్నారు, ఇవతలున్నారు, నన్ను అందరూ కూడా ఎవరైనా నన్ను అపోజ్ చేసినంత దాఖలాలు లేవు. ఎవరు సహాయ సహకారాలు ఎంత చేయాలో చేశారు. నేను కూడా వారికి ఎంత సహాయ సహకారాలు చేయాలో చేసుకుంటూనే వస్తూ ఉన్నా. కాబట్టి మీరు దయచేసి రాజకీయ కోణంలో ఏదో ఆఫీసులను ఇబ్బందులు పెట్టి పిటిషన్లు పెట్టి చేస్తే మాత్రం నష్టం మీకే జరుగుతుంది, మీ గ్రామాలకే నష్టం జరుగుతుంది. ఒకసారి అందరూ కూడా సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఒకసారి ఎంపీపీ గారి అధ్యక్షతన కూర్చొని మాట్లాడుకొని తీర్మానాలు చేసుకోండి. ఎందుకంటే నేను అడిగాను, తీర్మానాలు ఎక్కడైనా సరే ఏఈలు డిఈలు పోయి తీర్మానం తీసుకొచ్చారు. కొన్ని రిక్వైర్మెంట్ ఉంటే కూడా వాళ్ళని కూడా అడగండి అని చెప్పాను నేను. ఎక్కడైతే ఏ ఏ గ్రామాల్లో అయితే ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఇస్తామని చెప్పేసి, అంటే ఒక పాజిటివ్ థింగ్స్ మేము ముందర పోతుంటే కొంతమంది అనవసరంగా ఇది చేస్తున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మనం ఏదైనా కానీ అంతేకాకుండా ఇందాక అంతే మిడుతూరు నుంచి కూడా పిర్సాయిపేట కూడా మ్యాన్ హోల్స్ అది తొందరగా ఈ వారంలో పూర్తి చేయాలి. అంతేకాకుండా ఇటు వెళ్ళే చౌటుకూరు కూడా, చౌటుకూరు టు ఓర్వకల్ పోయే రూట్ కూడా దాదాపు అది మనం శాంక్షన్లో ఉన్నట్లుంది. అది మ్యాన్ హోల్స్ కూడా దండిగా ఉన్నాయి, అక్కడ కూడా మనం చేయండి. అంతేకాకుండా వచ్చే వేసవి కాలం కాబట్టి తాగునీటి అవసరాలకు పెద్దపీట వేస్తూ ఎక్కడైనా సరే గ్రామాలలో సర్పంచ్ నిధులు కానివ్వండి, మనవి కానివ్వండి, తాగునీటికి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతే మద్దిగూడ చెరువు కానీ కాకిలేరు చెరువు కానివ్వండి కూడా ఎంఐ వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా, అక్కడ ఉన్నటువంటి ఏ ఏ వర్క్స్ అయితే ఉన్నాయో ఫస్ట్ వర్కులు గుర్తించండి. మద్దిగూడ చెరువుకు వచ్చేసి ఆల్రెడీ షట్టర్స్ లేక కొంత వాటర్ అయితే యూస్ఫుల్గా లేదు, వెళ్ళిపోతుంది కిందికి. కాబట్టి షట్టర్స్ ఫిక్స్ చేయండి దానికి. అవన్నీ కూడా ప్రతిపాదనలు రెడీ తీసుకుని వస్తే నేను ఏసీ వాళ్ళతో మాట్లాడి కూడా రిప్రజెంట్ చేస్తాను. అంతేకాకుండా ఏదైతే స- సభ్యులు అడిగిన ప్రతి దాన్ని కూడా మనం నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎండిఓ గారు మళ్ళీ అందరం కూడా ఒకసారి రివ్యూ మీటింగ్ కూర్చొని ఎక్కడెక్కడ ఏముందో కూడా అన్ని పూర్తి చేపిస్తే కార్యక్రమాలు చేపడతాం. అంతేకాకుండా మా ఎన్ఆర్ఈఎస్ వాళ్ళు ఎవరైనా సరే సర్పంచులు మ్యాచింగ్ గ్రాంట్ కట్టుకుంటే కంపల్సరీ కట్టించుకోండి. వాళ్ళు వస్తే కట్టించుకోండి, మళ్ళీ మనం ఇవ్వలేదనేది మనకు అవసరం లేదు. అలాగే ఏదైతే షెడ్స్ అడిగినారో పాత షెడ్స్ అవి.